మొదటి శుక్రవారం స్వస్థత ప్రార్థనలో దేవుని సన్నిధిలో మన యొక్క ఆత్మీయ శారీర స్వస్థతల కొరకు దేవుని సన్నిధికి వచ్చి ఉన్నాం. వచ్చిన మనము కూడా ఏక మనసు ఏకాత్మ కలిగి ప్రభు యొక్క చిత్తము కొరకు, ప్రభు నా బలహీనత, నా రోగం, నా పరిస్థితి నీవు స్వస్థపరిస్తే నేను స్వస్థత నందుతాను. శరీరానికి కావాలి, ఆత్మకు కూడా స్వస్థత కావాలి, బుద్ధి స్వస్థత, మాటలో స్వస్థత, ఇవన్నీ కూడా స్వస్థతే. కేవలం మనము దేని కొరకు స్వస్థత కలిగి ప్రార్థిస్తాం? శరీర బలహీనతల కొరకు కాదు. దేవుని సన్నిధిలో ప్రభు టాప్ టు బోటం నా శరీరం అంతా కూడా, నా ఆత్మ కూడా స్వస్థత కలిగి నూతన నెలలో ఆనందంతో అడుగులు వేసే కృపమని మనం ప్రార్థిస్తుండగా మొదటి శుక్రవారం ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
నీవు దేవుని మందిరమునకు పోయినప్పుడు
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము.
నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు
బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం.
బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టం.
దేవుడు కొన్ని విషయాలు ఇక్కడ మనతో మాట్లాడుతున్నాడు. ఏది శ్రేష్టం, ఏది మంచి, ఏది మేలు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు, ఎవరు చెప్పాలి? నేను. ఎవరికి వారు, పక్కవారి గురించి కాదండి. మనం ఏం చేస్తూ ఉంటాం తెలుసా? అస్తమానం పక్కవారిని విమర్శ చేస్తూ ఉంటాం, పక్కవారిని గమనిస్తూ ఉంటాం. మనలో ఒక సోల్ ఉంది, ఒక ఆత్మ ఉంది. అది నీకేం చెప్తుంది తెలుసా అండి? నీకు నీవు పరీక్షించుకో, నీకు నీవు ఆలోచన చేసుకో, నీ గురించి ఆలోచన చేసుకో. మనం ఏం చేస్తుంటాం? పక్కవారి గురించి, వాళ్ళు ఏ టైంకి వచ్చారు, ఎంతసేపు కూర్చున్నారు, ఎంతసేపు లేచి వెళుతున్నారు, ఏ ఆదివారం మానేశారు, ఏ రోజు మానేశారు, ఇలాంటివి లెక్కలేసుకుంటూ ఉంటాం. జ్ఞాని అని సొలొమోను ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీవు మందిరమునకు పోవునప్పుడు బైబిల్ తీసుకుని, బ్యాగ్ తీసుకుని, బైక్ తీసుకుని, దేవుడు మనకి ఇచ్చినటువంటి వాహనం తీసుకుని, ఏ వాహనం లేకపోతే రెండు కాళ్ళ వాహనం ఉంది, ఆ వాహనం తీసుకుని మనం ఎక్కడికి వస్తున్నాం చెప్పాలి? దేవుని మందిరానికి వస్తున్నాం. వస్తున్నప్పుడు జ్ఞాని అని సొలొమోను నీతో మాట్లాడుతున్నాడు, ఒక విషయం జ్ఞాపకం చేస్తున్నాడు. నీకు నీవు నీ ప్రవర్తనను జాగ్రత్తగా.